హాయ్ ఫ్రెండ్స్ అండ్ విఐపీస్, ఇప్పుడు మనం చూస్తున్నామండి ఇండిపెండెంట్ హౌస్ అండి. చూడొచ్చు ఎలివేషన్, ఎలివేషన్ చాలా బాగుందండి. చూడొచ్చు. ఈ హౌస్ వచ్చేసి నూట యాభై గజాలలో ఉందండి. ఇంటి ముందట వచ్చేసి ముప్పై ఫీట్ల రోడ్ ఉంటుంది. హెచ్ఎండి లేఅవుట్లో ఉంది ఇది. చూడొచ్చు, చుట్టూ అన్ని హౌజెస్ ఉన్నాయి. ఆల్మోస్ట్ అందరూ ఉంటున్నారండి కాలనీలో, చాలా మంది ఉంటున్నారు. ఈ వీడియో పూర్తిగా చూడండి, అన్ని డీటెయిల్స్ చెప్తాను. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసిన వాళ్ళకి ఫ్రీ సైట్ విజిట్ ఉండడం జరుగుతుందండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా అండి. చూడొచ్చు, మనకు మెట్ల కింద వచ్చేసి మన వాష్ ఏరియా ఇచ్చారు. అలాగే వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి పవర్ పాయింట్, వాటర్ కనెక్షన్ ఇచ్చారు. చుట్టూతా సెట్ బ్యాక్ ఇవ్వడం జరిగిందండి. నూట యాభై గజాలు ఇది హౌస్. డైమెన్షన్ వచ్చేసి థర్టీ ఫార్టీ ఫైవ్ డైమెన్షన్ అండి. ముప్పై నలభై ఐదు డైమెన్షన్లో కట్టారు. టూ బిహెచ్కే హౌస్ ఇది. జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ రావడం జరుగుతుంది. పార్కింగ్ ఏరియాలో గ్రానైట్ ఇచ్చారు. అదే మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ అండి. వాల్కి అయితే టైల్స్ ఇవ్వడం జరిగింది, వెట్టిఫై టైల్స్. ఇది మెయిన్ హాల్ అండి. చూడొచ్చు, పైన ఫాల్ సీలింగ్ డిజైన్ లైటింగ్ కూడా పెట్టేశారండి. ఆల్మోస్ట్ రెడీ టు మూవ్ ఉంది హౌస్. చిన్న చిన్న వర్క్స్ అనేది పెండింగ్ ఉన్నాయి, కంప్లీట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఫ్లోరింగ్ వచ్చేసి మార్బుల్స్ ఇచ్చారు. ఇక్కడ టీవీ పెట్టుకోవడానికి ఇచ్చారండి స్పేస్. చూడొచ్చు, ఇది మనకు డైనింగ్ హాల్ వెళ్ళి ఆర్చ్ ఇది. మనకు ఇక్కడ కూడా సీసీటీవీ కెమెరా పెట్టుకోవడానికి పవర్ కనెక్షన్ అండ్ చిన్న ఇచ్చారండి. టేక్ వుడ్ విండోస్ ఇచ్చారు. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. ఇది ఇండియన్ వస్తుంది కామన్ వాష్రూమ్. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. టూ బిహెచ్కే హౌస్ అండి ఇది. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుంది. బ్యాంక్ లోన్ కూడా మేమే ఇప్పిస్తాం. మీకు ఎలాంటి సివిల్ ప్రాబ్లం ఉన్నా అండ్ బిజినెస్ లోన్ కావాలనుకున్నా కూడా ఇప్పించడం జరుగుతుంది. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా అండి. ఓపెన్ కిచెన్ వస్తుంది ఇది, చూసుకోవచ్చు. ఇది కిచెన్, ఓపెన్ కిచెన్ వస్తుంది. కిచెన్ కూడా పెద్ద స్పేసియస్గా వచ్చింది. సెల్ఫ్ కూడా చాలా ఇచ్చారండి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. మనకు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వాష్ బేసిన్ వస్తుంది కార్నర్కి. ఇది పూజా రూమ్ అండి. పూజా రూమ్ కూడా చూడొచ్చు. పూజా రూమ్ పక్కన మనకు బెడ్రూమ్ వస్తుంది, చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. బెడ్రూమ్ కూడా పెద్దగా స్పేసియస్గా వచ్చాయండి. నూట యాభై గజాలు ఇది. డైమెన్షన్ నలభై ఐదు అండ్ ముప్పై ఉంటుంది. రోడ్ ఫేస్ వచ్చేసి ముప్పై ఉంటుంది. డెప్త్ వచ్చేసి నలభై ఐదు ఉండడం జరుగుతుంది. రోడ్డు ముప్పై ఫీట్ల రోడ్డు, హెచ్ఎండి లేఅవుట్.
మీకు వెంచర్ వరకు అన్ని ఫెసిలిటీస్ ఉంటాయండి. కొరియర్స్ వస్తాయి, స్విగ్గీ, జొమాటో అన్నీ వస్తాయి. అండ్ బస్సు, ఆటో ఫెసిలిటీ కూడా ఉంటుందండి మనకు. సికింద్రాబాద్, ఉప్పల్ నుంచి బస్సులు కూడా ఉంటాయి ఇక్కడికి. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి మనకు వెంచర్కి అండ్ బస్ స్టాప్కి. చుట్టూ అపార్ట్మెంట్స్ కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అవుటర్ రింగ్ రోడ్ వచ్చేసి మనకు just one point five kilometer ఉంటుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్ వచ్చేసి టెన్ కిలోమీటర్ వరకు వస్తుందండి. వరంగల్ హైవేకి త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ దాకా ఉంటుందండి ఇది. ఇది హౌస్ వచ్చేసి కుర్రంల దగ్గర వస్తుందండి. పోచారం మున్సిపాలిటీలో ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ చూడొచ్చు. హౌస్ అయితే చాలా బాగున్నాయండి. మనకి ఇక్కడ east and west houses available ఉన్నాయి మీకు కావాలంటే. అండ్ వన్ ట్వంటీ ఫైవ్లో కూడా ఒక ప్లాట్ అనేది ఉంది, కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారు. మీకు త్రీ బిహెచ్కే కావాలనుకున్నా కూడా కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి, మీకు నచ్చినట్టు కూడా కట్టించుకోవచ్చు. నూట తొంభై ఎనిమిది గజాలు, రెండు వందల గజాలలో త్రీ బిహెచ్కే కూడా కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా కావాలనుకుంటే కాల్ చేయండి స్క్రీన్ పై నెంబర్కి. ఎయిటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ రావడం జరుగుతుందండి. లోన్ కూడా మేము ఇప్పిస్తాం, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. బ్యాంక్ లోన్కు మీకు సివిల్ ప్రాబ్లం ఉన్న బిజినెస్ మీద తీసుకోవాలనుకున్న ఇప్పించడం జరుగుతుంది. దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీ టూ ల్యాక్స్ చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది, తగ్గిస్తారు. సెవెంటీ టూ ల్యాక్స్ తగ్గిస్తారు. Thank you for watching.